60 ఏళ్లకు పైబడి ఉన్నటువంటి మీరు నవ యువకుడిలాగా డాన్స్ వేస్తారు. సంక్రాంతి సంబరాల్లో విపరీతంగా ఎంజాయ్ చేస్తారు. చాలా పాజిటివ్గా అడుగుతున్నాను question, not in negative way.
no నువ్వు Negative అడిగినా ఇబ్బంది లేదు.
అసలు ఎలా సాధ్యం ఇంత ఎనర్జీ, ఎలా సాధ్యం మీకు?
అది ఎలా సాధ్యం అంటే నేను ప్రతి సంక్రాంతికి భోగి మంట వేస్తాను, ప్రతి సంక్రాంతికి డ్యాన్స్ చేస్తాను. ఇంతకు ముందు డ్యాన్స్కి ఇప్పుడు డ్యాన్స్కి కారణం తేడా కారణం పవన్ కళ్యాణ్. నేను మొన్న కాక అంతకుముందు సంక్రాంతికి వేసినటువంటి డ్యాన్స్ని బ్రో అనే సినిమాలో ఆయన పేరేంటి, శ్యాంబాబు అనే పేరు పెట్టి ఒక క్యారెక్టర్, పృథ్వీనో పృథ్వీనో తీసేయండి, శ్యాంబాబు అనే పేరు పెట్టి డ్యాన్స్ వేయించి నన్ను కించపరిచారు.
పృథ్వీరాజ్, శ్యాంబాబు.
కించపరిచిన తర్వాత నాలో కసి పెరిగింది. సో నేను
కానీ ఆ పీరియడ్ని, ఆ క్యారెక్టర్ని, ఆ డ్యాన్స్ని అలా వదిలివేసి ఉంటే బహుశా ఎవరు పట్టించుకోకపోయి ఉండేవాళ్ళేమో రాంబాబు గారు. మీరే కావాలని కాస్త ఎక్స్ట్రా చేస్తున్నట్లుగా అనిపించడం లేదా? అంటే
చేసి ఉండొచ్చు, దాన్ని మీ బోటి వాళ్ళు ఎక్స్ట్రాగా ఫీల్ అయ్యి ఉండొచ్చు. Origin is there. నన్ను కించపరిచారు. నా భోగి మంట దగ్గర పాట రాయించాను, పాట పాడించాను, దానికి డ్యాన్స్ వేసాను.
ఎగ్జాక్ట్ చూశాను మొన్న.
వేస్తాను, అది నాలో ఉన్న తత్వం. అది నేను డ్యాన్స్ చేస్తాను కాబట్టి రోజు డ్యాన్స్ చేస్తాను ఏంటి నాకు అర్థం కాలే. నేను భోగి మంట దగ్గర డ్యాన్స్ చేస్తాను కానీ ఈ పార్టీకి ఆ పార్టీకి డ్యాన్స్ చేయను.
మీరు కౌంటర్లు ఎన్కౌంటర్లతో ప్రత్యర్థులు డ్యాన్స్ చేస్తున్నారు.
సరే, that is different. నాకు అలా అనిపించింది, నేను కొత్తగా వేయలేదు డ్యాన్సు. ఈసారి వేసిన డ్యాన్స్ ఏంటంటే ఇంకొద్దిగా ఎనర్జెటిక్గా వేసాను, కసితో వేశాను. చాలామంది పవన్ కళ్యాణ్ కన్నా నువ్వే బాగా వేసావు అన్నారు, అది వేరే అంశం అనుకోండి. సో అదొక సార్, రాజకీయాలు లైఫ్ రకరకాలుగా ఉంటాయి. మంచి భోజనం చేస్తాం, మంచిగా డ్యాన్స్ చేస్తాం ఒక సందర్భంలో, ఇన్ని నడుస్తుంటాయి ఇవన్నీ. ఇది పార్ట్ ఆఫ్ the game. నేను కొత్తగా వేయలేదు సుమా, నేను నా సత్తెనపల్లిలో ప్రతి భోగికి డ్యాన్స్ చేస్తాను. ఈసారి కసిగా వేశాను, జనం బాగా చూశారు వీడియోలు, that's all. అది అంతటితో ఫుల్ స్టాప్, అంతే.
నేను వేస్తాను, ఇరగదీస్తానని చెప్తున్నారు, కానీ ఆ సక్సెస్కి సీక్రెట్ ఏంటి, ఆ సీక్రెట్ ఫార్ములా ఏంటో చెప్తే మిగతా వాళ్ళందరూ ఫాలో అవుతారు కదా.
<laughs> I don't know that. అది సక్సెస్ అని నేను అనుకోవట్లే, నాకు అనిపించింది వేసాను అంతే. అది
స్వామికి పూనకం రావాలంటే దరువేయాలి కానీ ఒక బాలకృష్ణ డైలాగ్ ఉంటుంది. మీకు పూనకం రావాలంటే దరువేయాల్సిందేనా పక్కన?
దరువేం కాదు, నేను కావాలని వేసాను కదా అది. కావాలని పాట కూడా నేను రాయించాను. అవును, నేను సంబరాల రాంబాబునే అన్నాను. నెగిటివ్ టు పాజిటివ్, నెగిటివ్తో స్టార్ట్ అయ్యి నేను పాజిటివ్ ఎందుకు సంబరాల రాంబాబుని చెప్పాను. నేను ఓ పాట నేను రాయించాను దగ్గరుండి.